Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing four B H K G plus one హౌస్ని చూస్తున్నాం. ఇది తూర్పు ఫేసింగ్ ఫోర్ బెడ్రూమ్ కలిగి ఉంది. కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ ఉంది. అండ్ ఇది గుడా layout లో ఉంది. Forty feet C C roads, drains, children play area ఇవన్నీ కూడా ఉంటాయి. అప్ రోడ్ కలిగిన layout ఇది. సో లోన్ కూడా ఎక్కువ వస్తుంది. సో క్లియర్గా అర్థమైంది కదా, తూర్పు facing four B H K G plus one house, కింద డబుల్ బెడ్రూమ్ house, పైన డబుల్ బెడ్రూమ్ house. బాగుంటుంది. house ప్లాన్ అనేది కూడా లోపల బాగుంది. కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా కూడా parking area ten by fourteen, పది ఇంటూ పద్నాలుగు అడుగులు. అవుట్ సైడ్ అంతా కూడా పీవీసీ సీలింగ్ వస్తుంది. సో వాటర్ ప్రూఫ్ ఉంటుంది, కలర్ అది షేడ్ అవ్వదు. దీనికి సెపరేట్ బోరు, మోటార్ అన్నీ ఉంటాయి. లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ స్టేర్ కేస్ వచ్చింది చూడండి. అండ్ ఎస్ఎస్ రైలింగ్ వచ్చింది స్టెప్స్కి. Parking size ten by fourteen, పది ఇంటూ పద్నాలుగు అడుగులు. ఇది నార్త్ వైపు సందు, సెట్ బ్యాక్ ఇది టూ పాయింట్ నైన్ ఫీట్ ఉంది. మెయిన్ డోర్ టేక్ వుడ్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా హాలు. స్ట్రైట్గా T V unit, left side master bedroom, right side children bedroom. Inside అంతా కూడా పీఓపీ సీలింగ్ ఉంది. ఇంకా వర్క్ ఫినిషింగ్లో ఉంది. ఒక వన్ మంత్ అట్లా అయితే పడుతుంది కంప్లీట్ అవ్వడానికి. అండ్ ఇదంతా కూడా dining area. Dining size twelve by eleven, పన్నెండు ఇంటూ పదకొండు అడుగులు. అన్నీ కూడా గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. ఇన్సైడ్ బెడ్రూమ్స్కి, విండోస్కి కూడా, బాత్రూమ్స్కి కూడా గ్రానైట్ గుమ్మాలు. ఇది children bedroom ten by fifteen, పది ఇంటూ పదిహేను అడుగులు. చిల్డ్రన్ బెడ్రూమ్కి ఇది attached bathroom five by six ఉంది, ఐదు ఇంటూ ఆరు అడుగులు ఉంది. విండోస్ అన్నీ యూపీవీసీ విండోస్ వస్తాయి with సేఫ్టీ గ్రిల్తో. యూపీవీసీ విండోస్, మస్కిటో మెష్ డోర్ కూడా ఉంటుంది, దోమలు అవి రాకుండా. సో వైట్ వాష్ అయింది, కలర్స్ ఇంకా పెండింగ్ ఉంది, చిన్న చిన్న ఫిట్టింగ్స్ అవి పెట్టాల్సి ఉంది. ఇది master bedroom eleven by fifteen, పదకొండు ఇంటూ పదిహేను అడుగులు ఉంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ మెటీరియల్నే. ఏషియన్ కంపెనీ పెయింట్స్ ఉన్నాయి. And Legrand company switch boards, Finolex wiring, K C P cement అది యూజ్ చేయడం జరిగింది. స్లాబ్కి అయితే అల్ట్రాటెక్ ఇవన్నీ వస్తాయి. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది ఫైవ్ బై సిక్స్, ఐదు ఇంటూ ఆరు అడుగులు ఉంది. సో రెండింటికి కూడా వెస్ట్రన్ కమోడ్స్ ఉంటాయి. ఇది కిచెన్, ఓపెన్ టైప్ కిచెన్ వచ్చింది చూడండి. మొత్తం కూడా గ్రానైట్తో ఆర్చ్ ఇవ్వడం జరిగింది. Kitchen size nine by eleven, తొమ్మిది ఇంటూ పదకొండు అడుగులు.
లో రూఫ్ ఉంది, అన్నీ ఉన్నాయి అన్నమాట. సో కంప్లీట్గా అన్నీ ఉంటాయి. ప్యూరిఫైర్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇవన్నీ కూడా ఉంటాయి దీనికి. సో ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోరు. ఇది నార్త్ వైపు డోర్, ఇది కూడా టేక్ డోరే. సో ఇలా వెళ్తే కనుక నార్త్ వైపు కామన్ బాత్రూమ్ అనేది బ్యాక్ సైడ్ ఉంటుంది. సో ఇన్సైడ్ రెండు అటాచ్డ్ వస్తే కామన్ బాత్రూమ్ ఇటువైపు వస్తుంది, ఉత్తర వైపు సందులో వస్తుంది కామన్ బాత్రూమ్. ఇండియన్ కమ్మోడ్తో ఉంది ఇది. ఫోర్ ఇంటూ సిక్స్, నాలుగు ఇంటూ ఆరు అడుగులు ఉంది. అండ్ ఇది west side set back two feet ఉంది, రెండు అడుగులు ఉంది పడమర వైపు. సో ఇది మొత్తం గజాలు చూసుకున్నట్లయితే కనుక నూట అరవై ఐదు గజాలు, one sixty five square yards, three point four cents, మూడు పాయింట్ నాలుగు సెంట్లు ఉంది మొత్తం. ఇరవై ఏడు ఇంటూ యాభై ఐదు కొలతలు, twenty seven into fifty five site measurements ఇవి. సో కింద ఏ విధంగా ఉందో పైన ఆ విధంగా ఉంటుంది, కానీ పైన ఏంటంటే హాల్ పెరుగుతుంది, ఎందుకంటే కింద పార్కింగ్ కోసం అనేది హాల్ తగ్గుతుంది కాబట్టి. అండ్ స్టెప్స్ కింద ఇక్కడ మీరు వాషింగ్ ఏరియా టైప్ యూజ్ చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఉంది. అండ్ ఇది దక్షిణ వైపు సందు, సౌత్ వైపు వన్ పాయింట్ సిక్స్ ఫీట్ ఉంది. ఇది లొకేషన్ rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru లో ఉంది. Konthamuru స్టేట్ బ్యాంక్ వీటన్నిటి కూడా నియర్ బై ఉంది. ఇదంతా కూడా పైన బాల్కనీ సెవెన్ ఇంటూ ట్వెల్వ్, ఏడు ఇంటూ పన్నెండు అడుగులు బాల్కనీ. ఫ్రంట్ చూడండి గ్లాస్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా టాప్లో పీవీసీ సీలింగ్ వచ్చింది, వాటర్ ప్రూఫ్ అది. సో కింద ఏ విధంగా ఉందో పైన కూడా ఆ విధంగానే ఉంటుంది. నార్త్ వైపు సెట్ బ్యాక్స్ ఇవన్నీ కూడా సేమ్ ఉంటాయి, కానీ హాల్ ఏంటంటే పెరుగుతుంది అనమాట ఇంకా పైన. ఇది పైన hall ten by twenty three, కింద వచ్చేసి టెన్ బై ఎయిటీన్ ఉంటుంది. సో హాల్ లెంత్ పెరుగుతుంది పైన. రిమైనింగ్ ప్లాన్ అంటే కూడా ఇంచుమించు ఒకలానే ఉంటుంది, బట్ వాషింగ్ ఏరియా వస్తుంది పైన. సో ఇదంతా కనిపిస్తుంది కూడా ఫ్రంట్ అది వాషింగ్ ఏరియా. కలర్స్ ఒకటి పెండింగ్ ఉంది. అండ్ ఈ స్విచ్ బోర్డ్స్ అవి చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఏదైనా సరే ఒక వన్ మంత్లో అయితే కంప్లీట్ అయిపోతుంది house ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది టెన్ బై ఫిఫ్టీన్. ఇది కూడా దీనికి attached bathroom five by six. Same కింద పైన కూడా ఒకలానే ఉంటుంది అనమాట. ఓన్లీ హాల్ ఒకటిని కిచెన్ దగ్గర ఈ డైనింగ్ పక్కన వాషింగ్ ఏరియా ఒకటి వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది కూడా లెవెన్ బై ఫిఫ్టీన్, పదకొండు ఇంటూ పదిహేను అడుగులు ఉంది. సో ఫాల్ సీలింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఓన్లీ కలర్స్ ఒకటే పెండింగ్ ఉంది, ఇంకేం లేదు హౌస్లో. గుడా layout కాబట్టి ఫార్టీ ఫీట్ రోడ్స్ ఇవన్నీ ఉంటాయి. సో car parking అనేది లోపల ఉంటుంది, బయట కూడా పెట్టుకోవచ్చు. లోన్ కూడా కావాలనుకునే వారు కూడా ఇది ఈ రిజిస్ట్రేషన్ వల్ల లోన్ కూడా ఎక్కువ వస్తుందన్నమాట. సో మీకు సిబిల్ స్కోర్ అది బాగుండాలి, ఇన్కమ్ అది కూడా చూస్తారు, వాటిని బట్టి లోన్ అనేది ఎంతవరకు వస్తుంది అనేది డిపెండ్ అయి ఉంటుంది.
సో కిచెన్లో కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామే. ఇన్వర్టర్ ప్రొవిజన్ ఉంటుంది, మిక్సీస్ అవి పెట్టుకోవడానికి ఉంటుంది, ప్యూరిఫైర్ పెట్టుకోవడానికి ఉంటుంది, అన్నీ ఉంటాయి, ప్రొవిజన్స్ అన్నీ ఉంటాయి. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అన్నీ కూడా టైల్స్, కింద పైన కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. చెప్పాను కదా, ఇక్కడ డైనింగ్ పక్కన వాషింగ్ ఏరియా టైప్ ఇచ్చారు ఇక్కడ. ఇది రెండున్నర ఇంటూ పదకొండు ఉంటుంది. సో కొంచెం మీడియంగా వస్తుంది, పొడవు ఎక్కువ వస్తుంది. మొత్తం నూట అరవై ఐదు గజాలు, one sixty five square yards, three point four cents, మూడు పాయింట్ నాలుగు సెంట్లు. East facing G plus one four B H K house. కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్. సో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి లోపల, dining, kitchen, hall and two attached bathrooms. And ఇది పైన common bathroom four by six. ఇది కూడా ఇది వెస్ట్ సైడ్ konthamuru లో ఉందన్నమాట. Konthamuru రోడ్డు కూడా నియర్ బై ఉంటుంది, ఇది దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. సో దీని కాస్ట్ చెప్తున్నాను చూడండి, ఇది కోటి మూడు లక్షలు, one point zero three C R, అంటే ఒక కోటి మూడు లక్షలు, నెగోషియబుల్ ఉంది. ఇక్కడ గజం అనేది east facing అయితే ఇరవై ఏడు వేల వరకు ఉంది స్క్వేర్ యార్డ్ ప్రైస్. సో దానివల్ల ఏంటంటే ల్యాండ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇది కొంచెం ప్రైమ్ లొకేషను. అండ్ నేను Property Details స్క్రీన్ మీద డిస్ప్లే చేసాను. ఇది ad number zero three two zero, ad number call చేసినప్పుడు యాడ్ నెంబర్ చెప్పండి. East facing G plus one house, one sixty five square yards, కోటి మూడు లక్షలు. మా నెంబర్ మా నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉంది, కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. ఇదంతా కూడా పైన slab area. So ground and first ఇదంతా స్లాబ్ ఏరియా అంతా కలిపి two thousand eight hundred square feet ఉంది, మొత్తం రెండు వేల ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ ఉంది. అంతా కూడా ఆక్యుపైడ్ అయిన ఏరియానే, మంచి కమ్యూనిటీ, డీసెంట్గా ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ వాటర్ అది స్టోరేజ్ ఉండదు, కంప్లీట్లీ రెసిడెన్షియల్ ఏరియా ఇదంతా కూడా. ఈ ప్రాపర్టీని కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూద్దాం మనం. Konthamuru State Bank and Apollo Pharmacy five fifty meters ఉంది. Airport road and Manish function hall four hundred meters ఉంది. And DMart, Kori market, Rythu Bazar one point three K M, highway N sixteen Konthamuru two point one K M, Keshav hospital two point seven K M, Lala Cheruvu highway centre three point six K M, Lari global high school Gadala five point two K M, Tirumala school five point three K M, Godavari fourth bridge five point four K M, Rajahmundry R T C complex six point six K M, Rajahmundry railway station seven point eight K M, Rajahmundry airport seven point nine K M. So చూసారు కదా, రోడ్డుకి దగ్గరగా ఉంటుందన్నమాట, వాకబుల్ డిస్టెన్స్. సో కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. జీ ప్లస్ వన్ house ఎవరైతే రెంట్స్కి ఇచ్చుకుని కింద మేము ఉండాలి అలా అనుకుంటారు, లేదా మొత్తం రెంట్స్ కావాలనుకుంటారో అట్లా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఫ్లోర్ వచ్చేసి దగ్గరగా పన్నెండు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. సో పన్నెండు వేలు కొన్ని హౌసెస్ కూడా పన్నెండు వేలకి అయితే ఇవ్వడం జరిగింది ఒక ఫ్లోరు. దాన్ని బట్టి మీరు రెంటల్ పర్పస్ అయినా తీసుకోవచ్చు, ఉండడానికైనా బాగుంటుంది. కాస్ట్ కూడా చెప్పాను కదా, ఒక కోటి మూడు లక్షలు, నెగోషియబుల్ ఉంది కానీ బాగా వేరియేషన్ అయితే ఉండదు, ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ కాస్ట్ ఎక్కువ. స్క్వేర్ యార్డ్ ప్రైస్ ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు వేల వరకు ఉంది east facing అయితే. సో కాంటాక్ట్ చేయండి. మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you thank you for watching V I P properties online.